చెంచుల జీవన విధానం గురించి తెలుసుకోవడానికి ఇక్కడ మల్లాపూర్ పెంట అని ఉంటుంది. ఎంత అంటే దాదాపు మన నుంచి ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనం ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఈ నల్లమల్ల అడవిలో చెంచులే ఉన్నారు, చాలా వరకు వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళ జీవన ఉపాధి అసలు వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ జీవన ఉపాధి ఏంది, వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, అసలు వాళ్ళకు ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, దాని గురించి కనుక్కోవడానికి నేను ఈరోజు ఈ పెంటకు వచ్చిన. సో వాళ్ళని అడిగి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం ఈరోజు. అయితే ఇప్పుడు మీ పేరు?
నా పేరు ఇదే సార్.
మీ పేరు భయన్న కదా?
నా పేరు బేన.
మీ పేరేందమ్మా?
అంజమ్మ సార్.
అంజమ్మ కదా. అయితే ఇప్పుడు మీరు చాలా కాలం నుంచి ఎప్పటి నుంచో మీ పూర్వీకులు కూడా ఇక్కడనే ఉంటున్నారా?
అవును సార్, తరతరాలు
మా తాతలు ముత్తాతలు
తరతరాలు
ముత్తాతల కానించి.
కానంటే ఇక్కడికైనా ఉంటున్నాం.
మీ తాతల నుంచి ఇక్కడనే ఉంటున్నారు మీరు.
అవును సార్.
ఈ అందరూ ఇప్పుడు చాలా మంది ఈడ చాలా పెంట చాలా ఇల్లు ఉన్నాయి కదా, అందరూ ఒకటే ఎప్పటి నుంచో ఈడనే ఉన్నారా, లేకుంటే మీరు ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఇక్కడికి
లేదు
లేదు సార్,
వచ్చిరా?
సార్, ఎప్పుడంటే ఇక్కడనే ఉన్నాం.
ఎప్పటి నుంచో ఉన్నాం మా తాతల ముత్తాతల కానించి, ఇంకా
ఇక్కడనే
ఇక్కడనే ఉంటున్నాం.
సావు బతుకుల కానించి కూడా ఈడనే ఉన్నాం మా తాత పూర్వం కానించి.
ఈడనే ఉంటున్నారు. మరి వాళ్ళు అప్పుడు ఇప్పుడు అంటే కొంచెం డెవలప్ అయినారు అనుకో, వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ఎట్లా బతికినారు అసలు వాళ్ళు ముసలో ఉన్నప్పుడు కానీ?
అప్పటి రోజులల్లా
అప్పటి రోజులలో వాళ్ళు గడ్డలు గడ్డలతో కొనుక్కొని
గడ్డలు తవ్వుకొని అవి తెచ్చుకొని ఉడకపెట్టుకొని
ఒకరోజు అది
అవి కూడా ఒక రోజు దొరకకపోయేది, దొరకదు, దొరకకపోయేది.
ఒక్కొక్క రోజు ఉపవాసాన్ని
అవును.
ఒక రోజు ఉపాసం.
పండుకునేది. మొసరి తేనె తిని మొసరి తేనెలు అద్దుకొని దాంట్లో పువ్వు అనేది వస్తుంది. ఆ పువ్వము తిని ఒకరోజు పండుకునేది. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ గడ్డలు, మళ్ళీ ఈ బంక, ఈ తవిసి బంక అని గోంది, అది ఇంకా ఒకరోజు పోతే ఇంకా బాగా 1 కిలో 2 కిలోలు వస్తాయి.
దగ్గర సరే, మీరు ఆయన ఏం మాట్లాడుతుండో ఆడ పెట్టు ఫోన్, ఇట్లా ఆయన దగ్గర ఇచ్చి.
అవి తెచ్చుకొని మున్ననూరు స్టోర్ ఉంది ఐటీడీలో, ఆ ఐటీడీలో అమ్ముకొని ఒక 30-40 రూపాయలు వస్తే వాటికి ఇంకా కొనుడు బియ్యం లాగానే తెచ్చుకొని తిని ఇంకా ఆ రకంగా జీవనోపాధం అనేది తరతరాల నుంచి వస్తుంది మాది.
వస్తుంది. గడ్డలు అమ్ముకొని ఇట్లా.
గడ్డలు, చీపుర్లు, మళ్ళీ తేనె.
అంటే ఇప్పుడు గడ్డలు అనేవి ఎప్పుడు ఉంటాయా మీకు? అంటే ఇప్పుడు
దాని సీజన్
గడ్డలు ఉండవు.
సంవత్సరం మొత్తం ఉంటుందా గడ్డలు?
దాని సీజన్ ప్రకారం మీదకి వస్తుంది
దాన్ని సీజన్ బట్టి వస్తుంది.
సీజన్ బట్టి వస్తాయి సార్.
సార్. ఇప్పుడు గడ్డి లేచింది కదా, ఈ కాలం వల్ల మేము పోము.
అవును.
ఎంతసేపటికి ఎండాకాలం అయితే కొంచెం ఆకు రాళ్ళు ఉంటుంది, చెట్లు కూడా కొద్దిగా తీగలు అనేవి కూడా కానొస్తాయి.
ఆకురాలు
ఎండాకాలంలో అయితే మీకు గడ్డలు వస్తాయి ఆ టైంలో.
గడ్డలు వస్తాయి.
గడ్డలు వస్తాయి సార్, గడ్డలు.
మళ్ళీ ఇప్పుడు ఈ సీజన్లో ఏం దొరుకుతుంది
ఈ
ఈ
మీకు?
సీజన్లో
సీజన్లో తేనె
సీజన్లో తేనె దొరుకుతుంది.
దొరకవు సార్. తేనె
దొరుకుతుంది సార్.
తేనె దొరుకుతుందా? మీ పూర్వీకులు కూడా అంతే కదా, ఇంకా తేనె మరి తేనె దొరికితే మీరు తీసుకొని మీరే తాగుతారా, మీకు ఏమైనా వాడుకుంటారా, లేకుంటే బయటనా ఎట్లా?
తేనె దొరుకుతుంది.
మేము బయట అమ్ముకుంటాం సార్. మేము తినే వారికి మేము తీసుకుంటాం, తర్వాతది అమ్ముకుంటాం మేము.
తినే వరకు ఉంచుకుంటాము. ఇంకా తగ్గింది ఇంకా బెత్తానికి బియ్యానికి అమ్ముకుంటాం, తెచ్చుకుంటాం సార్.
అమ్ముకుంటారా?
అమ్ముకొని ఇంకా కూరగాయలు, బియ్యము ఇంకా ఆ రకంగా తెచ్చుకొని ఇంకా మా జీవన ఉపాధి అనేది ఇంకా ఈ అడవిలో సావైన బతికైనా ఇంకా మేము ఇంకా సాగిస్తాం సార్.
అది కాదు, ఇది ఇప్పుడు మీరేమంటున్నారు, గడ్డలు తేనె ఇవి రెండే అమ్ముకుంటే మీకు నడుస్తుందా? మీ జీవనం, మీ అంటే జీవితం గడిచిపోతుందా?
ఇంకా మా దాంట్లో ఎట్లా ఉంటుంది అంటే సార్, ఏదున్నా లేకున్నా ఇంకా మాకు ఇంకా ఈ అడవి తల్లే మా జీవనం, మా తల్లి అనుకున్నారు.
చీపుర్లు కూడా అమ్ముకుంటాం సార్.
ఇంకా ఏదున్నా లేకున్నా ఇంకా ఒక టైం అలా అన్నం ఉన్నా లేకున్నా అడవి పట్టుకొని పోయి చెంచుగడ్డలు అని ఉంటాయి, అవి తోకొచ్చుకుంటారు.
అవును.
అంతకు అవి కూడా దొరకకపోతే ముసరి తేనె అని ఉంటుంది. ఆ తేనె తినైనా కూడా ఈ అడవి తల్లి ఒడిలోనే మా జీవనం అన్నట్టుగా మా బతుకులు అన్నట్టుగా కొనసాగిస్తారు సార్, అంతే.
ఆహా! ఓకే. ఓకే. మరి ఇప్పుడు సరే మీరు ఫుడ్ అంటే ఓకే గానీ, ఇప్పుడు మళ్ళా మీకేదైనా జ్వరం వచ్చినా, ఏదైనా వచ్చినా మళ్ళీ మీరు ఇక్కడ ఏమైనా హాస్పిటల్స్ ఉన్నాయా? ఈ పెంటల?
మాకు ఇప్పుడు చెట్లు ఉంటాయి, పదర చెట్లు అని ఉంటాయి.
ఆహా! ఆ!
ఆ చెట్లు ఆ ఏర్లు మోతుకుని తీరాలని ఉంటాయి, దాన్ని కండులు వేసుకుంటాం.
ఆహాహా! ఆ! ఆహాహా!
జ్వరాలు వస్తే
జ్వరాలు వస్తాయి.
అంటే ఇప్పుడు ఏదైనా జ్వరం వచ్చినా, దగ్గొచ్చినా, ఏమున్నా ఇది మీకు ఇక్కడ లోకల్‌గా దొరికే వాటితోటి మీరు మంచిగా చేసుకుంటారు.
ఇప్పుడు జ్వరం వస్తే మా వాళ్ళు ఇంకా
మేము చేసుకుంటాం.
హ్మ్.
సడన్గా హాస్పిటల్కి పోరు.
హ్మ్. హ్మ్.
మోదుగు చెట్టు అని ఉంటుంది, అది కండ్లల్లో తెచ్చి దాని ఎర్ర రక్తము కండ్లల్లో వేసుకుంటే ఆ వచ్చిన జ్వరాన్ని పట్టేస్తుంది.
ఆ! ఆ! ఆ!
ఇంకా ఒక 3 రోజులు వేసుకుంటారు.
ఆహాహా! హ్మ్.
తర్వాత నార్మల్గా కాళ్ళు గుంజటం, చేతులు గుంజటం, నడుములు గుంజటం ఇలాంటివన్నీ ఆ చెట్టు ద్వారాగా తగ్గిపోతాయి.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇంకా ఆ చెట్టు పత్యం 3 రోజులు అయిపోయిన తర్వాత తానం చేస్తే వాళ్ళకి జ్వరం అంతటితో బంద్ అయిపోద్ది. ఒక్కొక్క టైం అలా మరీ అంతకి ఆ చెట్టుకు కూడా తగ్గలేదని అంటే ఇంకా మన గవర్నమెంట్ దవాఖానకు పోయి సూదులు వేపించుకొని వస్తారు.
ఆ! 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 హ్మ్.
మళ్ళీ ఒకవేళ దగ్గు అయి మళ్ళీ జ్వరం అంటే ఆ రకంగా తగ్గింది, దగ్గు ఏ రకంగా తగ్గుతుంది అని అంటే మన అడవిలో ఇది దీని పేరు ఏం పేరు కాయ, కరకకాయ ఉంది.
హ్మ్. కరకాయ.
ఆ కరకకాయని పీకరు.
హ్మ్. ఆహాహా!
ఆ కరగకాయకి తగ్గకపోతే
ఆ కరకకాయ ద్వారాగా దగ్గును తగ్గించుకుంటారు.
హ్మ్.
నల్ల జూడి అని ఉంటుంది,
ఇది సార్.
నల్లజిడి.
అది గొంతులో పెట్టుకుంటాం జూడి,
ఆహాహా!
మళ్ళీ ఏమన్నా మామూలుగా నొప్పులు ఏమన్నా వచ్చినాయి అంటే
అది పుండయ్యి తక్కువ అవుతుంది.
ఆ!
కీళ్ళ నొప్పులు ఈ రకంగా ఏమన్నా నొప్పులు కానీ అయినాయి అంటే ఆ జీడి అనే దాన్ని ఈ నొప్పుల కాడ పెట్టుకుంటారు, తగ్గిపోతుంది సార్.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇంకా ఈ రకంగా మేము
ఓకే. ఓకే. హ్మ్. కాదు ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ గడ్డలు, తేనెలు ఇవి కాకుండా ఇప్పుడు మీకు మేకలు గాని, ఆవులు గాని ఏమైనా ఉంటాయా? మేకలు, ఆవులు గాని ఏమైనా ఉన్నాయా? అవి పెంచుకుంటుర్రా?
ఉన్నాయి సార్, అవి పెంచుకుంటున్నాం.
పెంచుకుంటున్నాం.
ఆహాహా!
అవి ఈ కాలం వల్లనే పెంచుకుంటున్నాం.
హ్మ్. మరి మీరు అవి ఏం చేస్తారు?
ఆనాటి నుంచి
అమ్ముతారా? లేకుంటే మీ కొరకు ఏమన్నా మీ పాలు గాని, పెరుగు గాని దానికోసం ఉంచుకుంటారా?
మేము అమ్మడం గిమ్మడం ఏముండదు, అది మా కోసానికే.
ఆ!
ఎందుకంటే పాలకి పెరుగుకి తాగనీకనే మేము వాటిని సాక్కుంటున్నాం సార్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇంత పెద్ద అడవి ఉంది గదా! ఈ అడవి మధ్యలో మీరు ఉంటున్నారు గదా! మరి ఏమన్నా అంటే ఇప్పుడు పులులు గాని, జంతువులు గాని అవి వచ్చి మీ ఆవులను గాని, ఏమన్నా మేకలను గాని ఏమన్నా తింటాయా?
ఇంతవరకు అయితే
తింటాయి సార్.
ఆ!
ఇంకా ఏం అలాంటి ఆపద అయితే వాటి మీద ఏం దాడి అంతగా ఏం జరగలేదు.
హ్మ్.
ఇప్పటి వరకు అయితే క్షేమంగానే ఉన్నాం సార్. అవి మేము
హ్మ్. అంటే ఇప్పుడు వేరే దగ్గర ఏడైనా జరిగినట్టు ఏమన్నా ఉందా? అట్లా ఏమన్నా జరుగుతాయా?
ఇప్పుడైతే ఏం లేదు సార్, ఇప్పటికైతే ఏం లేదు, ఇప్పటికైతే అంత క్షేమమే.
ఆహాహా! ఇగ మీరు వాళ్ళు కలిసిపోయినట్టున్నారింగ.
ఇంకా ఆ జంతువులు కానీ మేము కానీ కలిసిమెలిసి తిరుగుతున్నట్టే.
ఆ! ఆ!
ఇప్పటికైతే ఎలాంటి ఆపత్తి వాటి నుంచి రాలేదు, మా నుంచి వాటికి పోలేదు, మా అంతా క్షేమమే.
హుహుహు.
అది.
ఇప్పుడు ఎంతైనా మీకు సరే ఏమున్నా కూడా మరి ఇప్పుడు మీరు మందులు వాడతారు కదా లోకల్గా, మీ చెట్లు వాడుతామంటారు కదా, చెట్లు ఒకవేళ తగ్గకుంటే ఏమన్నా ఇప్పుడు నైట్ ఎవరికైనా ఏమన్నా ఈ లోపల పాము కరిచినా కూడా, పాము కరిచినా లేకుంటే ఏమన్నా నైట్ ఏమైనా అయితే ఎట్లా పరిస్థితి మళ్ళీ? మీరు ఈడనే ఉంటారా లేకుంటే ఎక్కడికైనా వెళ్తారా ఎట్లా?
మేము ముందు మా తాతల పూర్వం కానించి మాకు నాటు వైద్యం అనేది కొంచెం మాకుంది సార్.
ఉమ్, ఉమ్,
ఆ నాటు వైద్యం తర్వాతనే మేము దవాఖానలకి అంతకి మా నాటు వైద్యం చెట్లు పని చేయకపోతే మేము హాస్పిటల్కి పోతాం.
ఉమ్, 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 ఓకే ఓకే.
మాకు అర్థమైపోద్ది ఆల్రెడీ ఇంకా నాటు వైద్యానికి ఇది పని చేయదు అని అన్నప్పుడు మేము హాస్పిటల్కి పోయి ఆ వచ్చిన బలహీనతను మేము తగ్గించుకొని వస్తాం.
ఉమ్, ఉమ్, ఆహాహా.
అది.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు తేనెలకు కానీ గడ్డలకు కానీ ఇక్కడ తిరుగుతూ ఉంటారు కదా మీరు, ఇప్పుడు లోపల మీకు ఏమైనా జంతువులు కనిపిస్తే, ఏమైనా చిరుత పులి కానీ ఎలుగుబంటి కానీ లేకుంటే పెద్ద పులి ఏమైనా దాడి చేసిన సంఘటనలు ఉన్నాయా ఇప్పటి వరకు?
ఇంతవరకు అయితే మాత్రం దాడి చేసిన సంగతులు ఎలాంటివి పూర్వం కాడి నుంచి వస్తున్నాం కానీ మా పెంటన అంటే ఓన్లీ మా పెంట వారికి చెప్తున్నాను.
ఉమ్, ఉమ్. అవును, మీ పెంట వరకు.
అలాంటి పరిస్థితి అయితే మాత్రం మా కాడ జరగలేదు సార్.
ఉమ్, ఉమ్,
ఒకవేళ అవి మాకు కానొస్తాయి, మేము వాటికి కనపడతాం, అవి చూస్తాయి మమ్మల్ని వెళ్ళిపోతాయి.
అది కానొచ్చినా మమ్మల్ని ఏమనదు, అదంతా కలిపోతాయి.
అవి వాటిని మేము చూస్తాం, మేము వెళ్ళిపోతాం, అంతేగాని
ఉమ్,
అది చూసినా కానీ ఏమనదు.
మా మీద దాడి అనే ప్రభావం అయితే జరగలేదు ఇంతవరకు.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మీ జీవనోపాధిలో మీరు చెప్పినారు కదా, దాంతోపాటు ఇప్పుడు ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది కదా, అటవీ శాఖ వాళ్ళు, వాళ్ళ త్రూ నుంచి మీకు ఏమైనా ఉద్యోగాలు కానీ లేకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా పనులు గిట్ట అట్లాంటివి ఏమైనా వస్తాయా?
వస్తాయి వస్తాయి సార్.
పండ్లు ఇస్తారు ఎండాకాలం, ఇది ఈ సీజన్లోనే ఇస్తారు.
ఆహా.
లైన్ పండ్లు.
వాళ్ళు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఈ బీస్ కాంపి వాచర్ల ఇట్లా ఎక్కమని వాళ్ళు కూడా అడిగారు కానీ మా కాడ అంత చదివిన వాళ్ళు లేరు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అది పడింది మాకు తేడా, ఇంకా చదవలేదు కాబట్టి ఇంకా మా వాళ్ళు కూడా ఇంకా ఏదన్నా రాయాలన్నా సంతకాలు చేయాలన్నా కొద్దిగా వెనక ముందే ఇంకా పోలేదు సార్.
ఉమ్,
ఇంకా ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళు కూడా అవకాశాలు ఇచ్చారు కానీ పోలేదు.
ఉమ్, ఉమ్, ఆ. ఆహా, ఇప్పుడు చదువుతో పాటు వేరే పనులు ఏమైనా దొరుకుతాయా మీకు ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళతోటి?
ఈ లైన్ పనులు ఈ సభ ఇప్పుడు సఫారీ నడుస్తుంది కదా సార్.
ఉమ్, అవును.
ఈ సఫారీ పనికి ఇంకా ఇంకొక నెల ఇంకా ఇది జనవరిలో ఆ లోపల నుంచి ఇంకా ఈ సఫార్లు రోడ్లు చేసేది ఇంకా ఇస్తారు సార్ మాకు.
ఉమ్. ఆహా, ఓకే ఓకే.
పెట్టుకో.
మళ్ళీ మీ పిల్లల చదువు ఎట్లా మళ్ళా?
వాళ్ళ ద్వారాగా ఆ పని దొరుకుతుంది మాకు. మేము ఈ స్కూళ్ళలోకి వేస్తాం సార్. అచ్చంపేట అంటే ఇంకా అచ్చంపేట ఈడ అమరాబాద్ పక్కన ఏం పని
ఉమ్,
అన్నం పెళ్ళి
ఎల్లంపల్లి.
ఎల్లంపల్లి మళ్ళీ ఉన్నాయి
ఆ. అక్కడ హాస్టల్స్ ఉంటాయా?
ఉంది సార్.
సార్.
ఆహాహా.
ఆడపిల్లలది ఉంది.
ఆడపిల్లలవి మగపిల్లలవి, మగపిల్లలు
ఆడపిల్లలకు ఉంది. ఆ.
ఆడపిల్లలకేమో అన్నం పెళ్ళి.
చదివే బళ్ళ మగపిల్లల్ని, ఆడపిల్లలు చదివే బళ్ళ ఆడపిల్లల్ని మేము అట్లా జాయిన్ చేసుకున్నాం సార్.
ఆహాహా. ఓకే ఓకే ఓకే, సరే మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు విన్నారు కదా, నేను వీళ్ళ జీవనోపాధి గురించి వీళ్ళంతా చెప్పినారు. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా మరిన్ని వీడియోలు మీకు నేను మీరు చూసేదాన్ని బట్టి వీళ్ళ జీవనోపాధి పైన నేను ఇంకా వీడియోలు చేస్తూ ఉంటాను. So thank you friends.